భారత్ ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం. ఒకప్పుడు కాలనీల గులాం, ఈరోజు ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. అదే సమయంలో యుఎస్ఏ ఇప్పటికే సూపర్ పవర్, చైనా ప్రపంచ ఫ్యాక్టరీగా మారింది. కానీ ఇంత శక్తి, అంతటి జనాభా, అంతటి వనరులున్నప్పటికీ ఎందుకు భారత్ ఇంకా డెవలప్డ్ నేషన్ కాదు? ఈ ప్రశ్నకు ఒక్క సమాధానం లేదు. ఒక్కొక్క దశలో తీసుకున్న నిర్ణయాలు, చేసిన తప్పులు, కోల్పోయిన అవకాశాలు అన్నీ కలిసి ఈరోజు మనం ఎక్కడున్నామో నిర్ణయించాయి. ఈ వీడియోలో భారత్ అభివృద్ధిలో వెనకబడ్డ అసలు కారణాలు సింపుల్గా కథా విధానంలో అర్థం చేసుకుంటాం. చరిత్ర మన భవిష్యత్తుని ఎలా మార్చింది? స్వాతంత్రం వచ్చినప్పుడు భారత్కి అతిపెద్ద సమస్య పేదరికం. దేశం పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడింది. ఇలాంటి సమయంలో ప్రభుత్వం ఎన్నుకుంది సోవియట్ స్టైల్ సోషలిస్ట్ మోడల్. అంటే పరిశ్రమలపై ప్రభుత్వ నియంత్రణ, వ్యాపారాలు ప్రారంభించడానికి అనుమతులు, ప్రభుత్వమే పెద్ద పెట్టుబడిదారు. ఈ విధానం ప్రారంభ దశలో స్థిరత్వం ఇచ్చింది, కానీ వేగం ఇవ్వలేదు. యుఎస్ఏ మాత్రం అప్పటికే ఫ్రీ మార్కెట్. చైనా 1978 తర్వాత సూపర్ వేగంతో రిఫార్మ్స్ చేసింది. భారత్ మాత్రం మొదటి 40 ఏళ్లలో తడబడింది. Licence Raj భారత అభివృద్ధి నిలిపిన అతి పెద్ద గోడ. 960 నుంచి 990 కాలం మధ్య ఈ దేశంలో వ్యాపారం చేయడం సులభం కాదు. ఎందుకంటే ఫ్యాక్టరీ మొదలుపెట్టడానికి డజన్ల కొద్దీ లైసెన్స్లు, చిన్న తప్పుకే అప్రూవల్స్ రిజెక్ట్, అధికారుల చేతిలో నిర్ణయాలు. ఈ వ్యవస్థను ప్రజలు ఒక పేరు పెట్టారు, Licence Raj. ఈ సమయంలో చైనా ఏం చేసింది? భారీ పరిశ్రమలను ఆకర్షించింది, విదేశీ పెట్టుబడులకు తలుపులు తెరిచింది, తక్కువ ఖర్చుతో ఉత్పత్తి చేసి ప్రపంచాన్ని గెలిచింది. భారత్ ఈ రేస్లో పాల్గొనేలోపే చైనా ఫినిష్ లైన్ దాటేసింది. జనాభా ఎక్కువ, కానీ నైపుణ్యం తక్కువ. భారత్కి ప్రపంచంలో రెండో అతిపెద్ద జనాభా ఉంది. ఇది ఒక పెద్ద శక్తి, అలాగే ఒక పెద్ద బాధ్యత. యుఎస్ఏ ప్రజలు అధిక విద్య, చైనా భారీ నైపుణ్య శిక్షణ, ఇండియా విద్యా అసమానత. చాలామంది చదువుకుంటున్నారు, కానీ ప్రపంచానికి అవసరమైన స్కిల్ మాత్రం తక్కువ. జనాభా ఎక్కువ అంటే ఆటోమేటిక్మెంట్ అభివృద్ధి కాదు. జనాభా నైపుణ్యం ఉన్నప్పుడే అభివృద్ధి. భారత్ అసలు బలహీనత పేదరికం నుంచి ఎదగాలంటే మొదటి దశ మౌలిక సదుపాయాలు.
China ఈ విషయం అర్థం చేసుకుంది. 40 ఏళ్లలో 150కి పైగా నగరాలు మార్చింది. 90,000 కిలోమీటర్ల హై స్పీడ్ రైల్, ప్రపంచంలో అతిపెద్ద పోర్టులు. అదే సమయంలో భారత్లో రోడ్డు నిర్మాణం, పోర్టులు, మెట్రో, పరిశ్రమా జోన్లు నెమ్మదిగా వచ్చాయి. వ్యాపారం వేగం అసలు దేశం వేగం. మౌలిక సదుపాయాలు స్లోలీ అయితే ఆర్థిక వ్యవస్థ కూడా స్లోలీ అవుతుంది. రిఫార్మ్స్ ఆలస్యంగా వచ్చిన సరైన దిశ. 1991 రిఫార్మ్స్ భారత్కి రెండో స్వాతంత్రం. అవి రాకపోతే భారత్ నేటి స్థాయికి చేరేది కాదు. కానీ ప్రశ్న, ఎందుకు 1991 వరకు వేచి చూసాం? యుఎస్ఏ 1800లలో క్యాపిటలిజం, చైనా 1978, ఇండియా 1991 అభివృద్ధికి దారి లేట్గా తీసుకున్నాం. అందుకే మిస్ అయిన అవకాశాలు ఎక్కువ. ప్రపంచానికి సేవలు ఇచ్చిన ఫ్యాక్టరీ కాలైపోవటం. భారత్ IT, software, సర్వీసెస్లో ప్రపంచంలో నంబర్ 1. కానీ మ్యానుఫ్యాక్చరింగ్, అభివృద్ధి దేశం అవడానికి అవసరమైన ప్రధాన సెక్టార్, ఇండియాలో ఇంకా బలహీనంగా ఉంది. China's formula: if the world needs it, China will make it. India's formula: if the world needs talent, India will supply it. రెండు శక్తివంతమైన మోడల్స్. కానీ మ్యానుఫ్యాక్చరింగ్ దేశాన్ని డెవలప్డ్ నేషన్ స్థాయికి తీసుకెళ్తుంది. ఇండియా అభివృద్ధి దేశంగా మారుతుందా? అవును. భారత్ భవిష్యత్తు ఆశాజనకంగా ఉంది. ఎందుకంటే ప్రపంచంలో అత్యంత యువ జనాభా భారత్లోనే, పెద్ద మార్కెట్, వేగంగా పెరుగుతున్న రోడ్లు, రైల్వేలు, technology and startup boom, global investors Bharat వైపు చూస్తున్నారు. సరైన నిర్ణయాలు, సరైన దృష్టితో పోతే భారత్ డెవలప్డ్ నేషన్ అవడం ఖాయం. యుఎస్ఏ, చైనాలా భారత్ ఇంకా డెవలప్డ్ కాలేదు. కానీ రాబోయే కాలం మాత్రం పూర్తిగా భారత్ వైపు తిరుగుతోంది. మీరే అనుకుంటున్నారు? భారత్ ఎప్పుడు డెవలప్ నేషన్ అవుతుంది? కింద కామెంట్ చేయండి. మీరు చూసింది Economic History. ఈ వీడియో మీకు విలువైన సమాచారాన్ని ఇచ్చిందని అనుకుంటే మర్చిపోవద్దు. Subscribe చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.